పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమ గల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము సాధారణ ఇరవై తొమ్మిదవ ఆదివారంలోనికి ప్రవేశించి ఉన్నాం. ఈనాటి ముఖ్య ప్రార్థనాంశం ఏమిటంటే అలసిపోని విశ్వాసం, ఎడతెగని విశ్వాసం, ప్రార్థనా జీవితం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాటి దివ్య పఠనాల్ని పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనము నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి పదమూడవ వచనం వరకును, రెండవ పఠనాన్ని పునీత చిన్నప్ప గారు తిమోతికి వ్రాసిన రెండవ లేఖ మూడో అధ్యాయము పద్నాలుగో వచనం నుండి నాలుగో అధ్యాయము రెండవ వచనము వరకును, మూడో పఠనము పవిత్ర సువిశేష పఠనము లూకా శుభవార్త పద్దెనిమిదో అధ్యాయము పవిత్ర వచనములు ఒకటి నుండి ఎనిమిది వరకు మనము ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక ఊరిలో ఒక ధనవంతుడు తన సేవకుని తన ఊరంతటా పంపి, నా ఊరిలో ఎవరికైనా అప్పు ఉన్నట్లయితే వారు నా యొద్దకు ఈ ప్రత్యేకమైన రోజున ఉదయం తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల లోపు నన్ను సంప్రదించినట్లయితే నేను మీ అప్పులను తీరుస్తానని ఊరంతా కూడా చాటింపు వేయించాడు. మరి ఆ ఊరిలో అందరూ దీని గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. చాలా మంది దీన్ని నమ్మలేదు. కొంతమంది ఇందులో ఏదో మోసం ఉందని అనుకున్నారు. ఈలోగా ఈ ప్రత్యేకమైన రోజు రానే వచ్చింది. ఆ రోజు ఆ ధనవంతుడు తన కార్యాలయంలో ఉదయం తొమ్మిది గంటలకు కూర్చున్నాడు. పది గంటలు కావస్తూ ఉన్నది, కానీ ఎవ్వరూ రాలేదు. పదకొండు గంటల సమయంలో ఒకరు మెల్లిగా నడుచుకుంటూ వస్తూ ఉన్నాడు. చివరికి ఆ ధనవంతుని వద్దకు వచ్చి, మీరు నిజంగానే మా అప్పులను తీరుస్తారా అని ప్రశ్నించాడు. అవును, అది నిజం అని ఆయన సమాధానమిచ్చాడు. నాకు చాలా అప్పులు ఉన్నాయి, నాకు తీర్చరా అని ప్రాధేయపడ్డాడు. వెంటనే అందుకు, నీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఆధారాలు ఉన్నట్లయితే చూపించు అని అడిగితే అతను చూపించిన ఆధారాలన్నిటికీ ఒక చెక్కు రాసి ఇచ్చాడు. పన్నెండు గంటల సమయం కాకముందే మరొక ఇద్దరు అదే విధంగా వచ్చి వారికున్న అప్పులను వారు చూపించి వారు అప్పుల నుండి వారు బయటపడిపోయారు.
ఈ విషయం తెలుసుకున్న ఆ ఊరి ప్రజలు దీన్ని నమ్మలేకపోయారు. మనం చూసేది నిజమేనా అని ఆశ్చర్యపోయారు. కానీ అప్పటికే సమయం అయిపోయింది. ప్రియ సహోదరి సహోదరులారా, మనము మన తోటి సహోదరుల మంచితనాన్నే నమ్మలేకపోతే మరి దేవుని యొక్క మంచితనాన్ని ఏ విధంగా విశ్వ విశ్వసించగలుగుతున్నాం? దేవుణ్ణి విశ్వసించడానికి ఎడతెగని విశ్వాసము మనందరికీ అవసరం. క్రీస్తు ప్రభు తన శిష్యులకు పరలోకాన్ని గూర్చి మరియు కుమారుని రాక గురించి తెలియచేస్తూ ఉన్నారు. లూకా శుభవార్త పదిహేడో అధ్యాయము ఇరవై రెండు నుండి ముప్పై ఏడు వచనాల్లో ఈ విషయాలు మనం చదవవచ్చు. కానీ ఈ ఉపమానం ద్వారా ఏ విధంగా ప్రతి ఒక్కరూ అవిశ్వాసము అలసట లేకుండా మనిషి కుమారుని కలుసుకోవడానికి ఆయత్తపడాలో తెలియచేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, పాలస్తీనా దేశంలో యూదా సంఘంలో ప్రతి వర్గానికి ఒక స్థానం ఉంటుంది. ఈ స్థానాలు హెచ్చుతగ్గులతో నిండి ఉన్నాయి. న్యాయాధిపతులు, పరిసయ్యులు, విధవరాండ్రు, అనాథలు, పిల్లలు ఒక ప్రత్యేక వర్గంగా ఉండేవారు. వీరికి ప్రత్యేకమైన భద్రత అవసరం. ఈ ఉపమానం ద్వారా క్రీస్తు ప్రభువు అలసట లేని, సంకోచించని విశ్వాసముతో విన్నప ప్రార్థన చేసిన దానిలో ఉండే శక్తిని తెలియచేస్తూ ఉన్నారు. అంతేకాకుండా పరలోకం చేరుకోవడానికి, క్రీస్తుని కలుసుకోవడానికి మనం ఏ విధంగా ఆయత్తపడాలో కూడా తెలియచేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉపమానంలో మనము రెండు ప్రధాన పాత్రలు ఉన్నాయి. ఒకటి న్యాయాధిపతి, రెండు విధవరాలు. ప్రియ సహోదరి సహోదరులారా, న్యాయాధిపతి సాధారణంగా యూదుల సమస్యలన్నీ యూదుల పెద్దల వద్దకు తీసుకుని వెళ్ళేవారు. యూదులు న్యాయ నిబంధనలకు వ్యతిరేకంగా ఉన్నట్లయితే అప్పుడు యూదులు న్యాయస్థానానికి తీసుకుని వెళ్ళేవారు. ఈ న్యాయస్థానంలో న్యాయాధిపతులు ముగ్గురు ఉండేవారు. కానీ ఈ విధవరాలు సమస్య యూదుల న్యాయస్థానంలో కాదు. ఎందుకంటే ఇక్కడ ఒకే ఒక్క న్యాయాధిపతి కనిపిస్తూ ఉన్నాడు. ఈ న్యాయాధిపతికి డబ్బులు ఇచ్చి హేరోదు గాని రోమన్లు గాని నియమించి ఉండి ఉండవచ్చు. ఈ విధంగా నియమింపబడిన న్యాయాధిపతులు డబ్బు చేసుకోవాలని చూసేవారు. వారికి పైకము అందకపోతే వారు తీర్పు తీర్చేవారు కాదు. అందుకనే ఇతడు సామాన్య జీవనానికి దూరంగా ఉన్నాడు.
మొండిగా వ్యవహరిస్తూ ఉన్నాడు. దేవునికి మనుషునికి భయపడకుండా జీవిస్తూ ఉన్నాడు. ఈ విధవరాలు నుండి ఎంతో కొంత డబ్బు పొందాలని అతను ఆశించి ఉండి ఉండవచ్చును. కానీ నిస్సహా నిస్సహాయురాలైన విధవరాలు పదే పదే ప్రాధేయపడటం ఈ న్యాయాధిపతికి విసుగు పుట్టించింది. ఈమెకు నేను తీర్పు తీర్చకపోతే అదే విధంగా విసిగిస్తూ ఉంటుందని తీర్పు తీర్చాడు. దేవుడు విధవరాండ్రకు ఆదరంగా ఉంటాడు అని కీర్తనల గ్రంథము అరవై ఎనిమిదో కీర్తన ఐదో వచనంలో మనం చదువుతూ ఉన్నాం. నిస్సహాయుల పీడితుల రక్షణ దేవుని ప్రధాన బాధ్యత. నిరుపేదలపై నిరంతర కరుణ చూపటం దేవుని ప్రజలందరి విధి అని నూట నలభై ఆరో కీర్తన ఏడో వచనంలో మనం చదువుతున్నాం. పరదేశులను, అనాథలను, వితంతువులను పీడింపకుడు, ఈ దేశమున నిర్దోషుల నెత్తురును ఒలికింపకుడు, పరదైవములను కొలచి వినాశనము తెచ్చుకొనకుడని యిర్మీయా ప్రవక్త ఏడో అధ్యాయము ఆరో వచనంలో చెప్పబడుతూ ఉన్నది. విధవరాలు ప్రాచీన యూదా సమాజంలో స్వతంత్రంగా జీవించే స్త్రీ అంటూ ఎవరు ఉండేవారు కాదు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి స్త్రీ తన తండ్రి మీదనో భర్త మీదనో ఆధారపడి జీవించేది. అందుకే ఆ కాలంలో విధవరాండ్ర పరిస్థితి చాలా క్లిష్టంగా, దయనంగా ఉండేది. విధవరాండ్రకు పెద్ద ఆస్తి అంటూ ఏమీ ఉండదు. విధవరాలికి పెద్ద కుమారుని ఆస్తిలో భాగం ఉండేది. పిల్లలు లేకుంటే తండ్రి ఇంటికి వెళ్ళేవారు. ఆది కాండము ముప్పై ఎనిమిదో అధ్యాయము పదకొండవ వచనము, అదే విధముగా లేవి కాండము ఇరవై రెండో అధ్యాయము పదమూడవ వచనము, అదే విధముగా రూతు ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో చెప్పినట్లుగా మగ దిక్కులేని విధవరాండ్రు వేధింపులకు, అన్యాయాలకు గురయ్యేవారు అని రెండో రాజుల గ్రంథము నాలుగో అధ్యాయము పదకొండవ వచనము, యోబు గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం మూడో వచనంలో మనం చూస్తున్నాం. విధవరాండ్ర తరపున వాదించే న్యాయవాదులు ఉండేవారు కాదు. కావున వారు అవినీతి పరులైన న్యాయవాదుల దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి జీవించేవారు. ఇటువంటి హీనమైన స్థితిలో ఉన్న ఒక విధవరాలే ఈరోజు సువిశేషంలో ఉన్న స్త్రీ. ఈ విధవరాలు తనకి న్యాయం మాత్రమే చేకూర్చమని బతిమలాడుతూ ఉన్నది. తన ప్రత్యర్థిపై పగ తీర్చుకోవాలని సంపాదించటం లేదు. పదే పదే విసుగు చెందకుండా, ఓపిక నశించకుండా ఈ న్యాయాధిపతి నాకు తీర్పు తీర్చుతారు అనే నమ్మకంతో అతనిని అనేక సార్లు ప్రాధేయపడుతూ సంప్రదిస్తూ ఉన్నది. ఇంత కఠినమైన స్వార్థపరుడైన దైవ భయం లేని ఈ న్యాయాధిపతే మంచి తీర్పుని ఇస్తే దేవుని రూపంలో సృష్టించబడిన మనందరము కూడా జ్ఞానస్నానము ద్వారా దేవుని బిడ్డలమైన మనందరము మన విన్నపాలతో పగలు రాత్రి ఎడతెగకుండా అవిశ్వాసం లేకుండా దేవుణ్ణి ప్రార్థించినట్లయితే కరుణామయుడు, దయామయుడు, ప్రేమామయుడు, దీనుల రక్షకుడు మన మొర ఆలకించకుండా ఉంటాడా? ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని సహాయం అడగటం మన జీవితంలో తరచుగా జరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు మన కష్టాలు తీ తీరినప్పుడు, వాటి శ్రమలు మనం భరించలేనప్పుడు అపనమ్మకముతో, అసంతృప్తితో విసుగు చెందటం, నిరాశ చెందటం సాధారణంగా మనకు జరుగుతూ ఉంటుంది. అటువంటి సమయంలో దేవుడు నా ప్రార్థన లేదా నా విన్నపములు లేదా కోరికలు ఆలకించలేని మనకు సహాయం అందించలేదని మనము ఆయన యందు విశ్వాసాన్ని కోల్పోతూ ఉంటాం. ఈ సమయంలో మనం మన గత జీవితాన్ని చూడటానికి ప్రయత్నం చేసినట్లయితే దేవుడు మనల్ని ఎలా నడిపించారు, ఎన్ని అవరోధాలను అధిగమించి ముందుకు సాగిపోయామో మనకే అర్థమవుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, కష్టాలు, శ్రమలు, బాధలు అనుభవించకుండా, విశ్వాసముతో పట్టుదలతో ప్రార్థన చేయకుండా ఏ పునీతుడు మోక్షము చేరుకోలేదు అన్న సత్యాన్ని మనం గ్రహించాలి. మనకు ఎప్పుడు, ఏది, ఎక్కడ, ఎందుకు అవసరమో మనకంటే మనల్ని సృష్టించిన దేవునికే బాగా తెలుసు. ఆయా సమయాలలో ఆయన మనకు దయచేస్తారు. అదే విశ్వాసంలో మనం జీవించాలి. అయితే ఒక్క విషయం మనం గుర్తించుకోవాలి, మనం అడిగిన ప్రతి ఒక్కటి మనకు లభిస్తుందని మనం భావించకూడదు. మనలో కొన్ని కోరికలు, విన్నపాలు స్వార్థంతో కూడుకుని ఉంటాయి. ఇతరులకు హాని కలిగించేవి ఇలా ఎన్నో ఎన్నో ఉండి ఉండవచ్చు. వాటిని భగవంతుడు మనకు వసగకుండా ఉంటారు. మరికొన్నిసార్లు మనలో ఉండే విశ్వాసాన్ని పరీక్షించడం కోసం, ఉదాహరణకి యోబు భక్తుడు లేదా సంఘ శ్రేయస్సు కోసం, ఇతరుల మంచి కోసము మన కోరిన కోరికలు నెరవేర్లే నెరవేర్చలేకపోవచ్చు. అప్పుడే మనము బలమైనటువంటి విశ్వాసముతో, పట్టుదలతో దేవుణ్ణి ఎప్పుడూ ప్రార్థిస్తూ ఉండాలి.
ప్రియ సహోదరి సహోదరులారా, అందుకోసం మనం కొన్ని అభ్యసన క్రియలు అలవాటు చేసుకోవాలి. విశ్వాసం అంటే దేవుని మీద సంపూర్ణంగా ఆధారపడడం కాబట్టి దేవుని మీద విశ్వాసం నశించకూడదు. పునీత మోనిక తన కుమారుని మార్చమని పదిహేను సంవత్సరాలు ఎడతెగక ప్రార్థన చేసింది. దేవుడు ఆమె ప్రార్థనకు ప్రతిఫలంగా పునీత అగుస్తీను గారిని ఒక పవిత్రమైన గురువుగా, మేత్రానులుగా చేశారు. పునీత ఫ్రాన్సిస్ డిసేల్స్ వారు వారిలో ఉన్న కోపాన్ని అధిగమించాలని దేవుణ్ణి పద్దెనిమిది సంవత్సరాలు ప్రార్థన చేశారు. చివరికి తిరుసభ ఆయనను సాధుశీలుడని గుర్తించే విధంగా దేవుడు ఆయన ప్రార్థన ఆలకించారు. అందుకే విసుగు చెందక, అలసిపోక, ఎడ తెగక విశ్వాసముతో ఇక నుండి ప్రార్థన చేస్తాను అని ఒక మాట పట్టు తీసుకుందాం. నాకు ఆరోగ్యాన్ని, బలమును దయచేయి, తద్వారా గొప్ప పనులు చేయగలనని ప్రార్థించితిని. కానీ ఆయన నన్ను బలహీనుని చేసెను, తద్వారా నేను మంచి కార్యములు చేసి తిని. నాకు విశ్వ ఐశ్వర్యములను దయచేయు, నేను సంతోషంగా ఉండగలనని ప్రార్థించితిని. కానీ ఆయన నాకు పేదరికాన్ని వసగితిరి, తద్వారా నేను వివేకవంతులను అయితిని. నాకు అధికారము దయచేయి, నేను ఇతరుల యొక్క మన్నలను పొందగలను అని ప్రార్థించితిని. కానీ ఆయన నాకు బలహీనతలను ప్రసాదించితిరి, తద్వారా నాకు దేవుని శక్తి మీద ఆసక్తి మరియు ఆధారం కలిగెను. నేను నాకు అన్ని వాలి, తద్వారా నా జీవితాన్ని నేను సంతోషంగా జీవించగలనని ప్రార్థించితిని. కానీ ఆయన నాకు జీవము కలిగిన జీవితాన్ని ఇచ్చారు. నేను అడిగినది నాకు ఆయన ఏదీ ఇవ్వలేదు. కానీ నేను అన్నిటినీ మరి అన్నిటి కోసం నేను నిరాశ చెందినప్పటికీ నేను అడగలేనివి, నాకు కావాల్సినవి అన్నీ భగవంతుడు నాకు ఇచ్చారు. ఇప్పుడు నాకు నేను అందరిలో ఆశీర్వదింపబడిన వాడినని అర్థం చేసుకున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక చిన్న ప్రార్థన ద్వారా ఈ వాక్య సందేశాన్ని మనం ముగించుకుందాం. ఓ నా దేవా, నాకు దృఢమైన విశ్వాసమును ప్రసాదించి నా మనోనేత్రాలను తెరిపించండి. ప్రార్థనలో ఆధ్యాత్మిక విషయాలు వెతికేలాగున, దైవరాజ్యాన్ని తెలుసుకునేలాగున నాకు మీ కృపను అనుగ్రహించండి.
నా పాపాలను, పాపపు ఆలోచనలను, పాపపు పనులను విడిచిపెట్టి మీ మీద ఆధారపడి నిత్యం ప్రార్థనలో జీవనం సాగించేలాగున నా విశ్వాసాన్ని అభివృద్ధి చేయమని మిమ్మలను అర్థించి ప్రార్థించుచున్నాను. ఆమేన్. ఈ యొక్క చిన్న వాక్యం ద్వారా మనందరినీ ఆ ప్రభువు పితా పుత్ర పవిత్రాత్మ నామమున దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.